మహాపుణ్యకార్యాలు నిర్వహించాలంటే గ్రహాలు కలిశాయో లేదో చూసి ముహూర్తాలు పెడతారు. అలానే ఈ కొన్ని గ్రహాలు కలిసిన సమయంలోనే మహాకుంభమేళా కూడా నిర్వహిస్తారు. అమృతం కోసం జరిగిన యుద్ధంలో చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు. గురువు కలశం దాచిపెట్టాడు. సూర్యదేవుడు కలశాన్ని పగిలిపోకుండా కాపాడాడు. శనిదేవుడు ఇంద్రుణ్ణి కోపం నుండి రక్షించాడని పురాణ కథలు ఉన్నాయి. అందుకే ఈ గ్రహాలన్నీ కలిసిన సమయంలో అమృతం పాత్ర రక్షించబడింది. ఆ తర్వాత దేవతలందరూ విష్ణుమూర్తి సహాయంతో అమృతాన్ని తాగారు. మహాకుంభమేళాలో చేసే స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. గ్రహాలన్నీ కలిసిన సమయంలోనే మహాకుంభమేళ నిర్వహిస్తారు. కుంభమేళ సమయంలో నదిలో నీరు అమృతమని, అందులో స్నానం ఆచరిస్తే సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ స్నానానికి దాదాపు 800 సంవత్సరాల పైగానే చరిత్ర ఉంది. దీన్ని ఆది శంకరాచార్యులు స్టార్ట్ చేసినట్లు తెలుస్తుంది.